నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తుంది YRTV. ఈరోజు ప్రధానంగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, ఓ పక్కన రాష్ట్రానికి సంబంధించిన మంత్రుల ప్రకటన, ఇంకో పక్కన రాష్ట్రానికి సంబంధించిన కేబినెట్ భేటీ, ఇక మరోవైపు విపక్షాలు ఏం చేయబోతున్నాయి, పూర్తి స్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి రెడీ అవుతున్నట్టేనా? ఎందుకంటే అన్ని పార్టీలకు సంబంధించిన మర్మం ఒకటే, ఎలాగైనా స్థానిక సంస్థలలో పట్టు సాధించాలి, ఆ తర్వాతే నియోజకవర్గాలు మన చేతిలోకి వస్తాయి. ఇది ప్రతి పార్టీ అనుకుంటున్న వాస్తవమైన కోణం. సో ఇందులో ప్రధానంగా బీఆర్ఎస్ ఏం చేయబోతుంది? లోకల్ ఫైట్కు రెడీ అవుతుందా బీఆర్ఎస్? మరి రెడీ అవుతున్న తరుణంలో ప్రభుత్వ పెద్దల ప్రకటనతో గులాబీ పార్టీ అలర్ట్ అయినట్టేనా? మరి నిజంగా స్థానిక సంస్థల పోరులో సత్తా చాటాలని ఇప్పటికే క్యాడర్కైతే కేటీఆర్ పిలిపించిండు. మరి వాస్తవంగా ఆ సత్తా చాటుతారా? కాంగ్రెస్ను ఫుట్బాల్ ఆడాలంటూ కేటీఆర్ గతంలో కామెంట్ చేశారు, నిన్నటి రోజున కూడా కామెంట్ చేశారు. ఆఖరికి ఈ కార్ రేస్ కేసులో ఏసీబీ విచారణ తర్వాత కూడా తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టిండు. అప్పుడు ఏమన్నాడు? అవసరమైతే జైలుకైనా పోతానని వ్యాఖ్యలు చేసిండు. ఎన్ని కేసులన్నా పెట్టుకోరి, ఎన్ని కుట్రలన్నా చేయరి, నేను ప్రశ్నిస్తూనే ఉంటా, ఎవ్వరు ఏమన్నా చేసుకోర్రి అని కేటీఆర్ గట్టిగానే పూర్తి స్థాయిలో ప్రభుత్వానికైతే ఒక సవాల్ విసిరాడు.
నేను రేవంత్ రెడ్డికి చెప్పేది ఒకటే, నా మీద ఇప్పటికే 14 కేసులు పెట్టినావు, ఇంకో 1400 కేసులు పెట్టుకో, అవసరమైతే జైల్లో పెట్టుకో, ఏమన్నా చేసుకో, భయపడేది లేదు. తెలంగాణ కోసం ఆనాడు జైలుకు పోయినాం, ఇవాళ అవసరమైతే తెలంగాణ ప్రతిష్టను పెంచడానికి తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వస్తే కూడా భయపడేటోడు ఎవడు లేడు. నీ ఉడత ఊపులకు ఎట్టి పరిస్థితుల్లో భయపడం.
అయితే స్థానిక సంస్థల ఎన్నికలపైన ఇప్పటికే సర్కారుకు సంబంధించి దోబూచులాట ఆడుతుంది. అంటే చెప్పాలనా వద్దా, చెయ్యాలనా వద్దా అంటూ ఇట్లా రకరకాలుగా కూడా జరుగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. సో ఇక్కడ జరిగే పరిణామం ఏంటి? ఎవ్వరూ కూడా ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితులలో లేరు. సో రేవంత్ను ప్రజలు ఏమని పిలవాలి? ఎందుకు అంటే సినీ పెద్దలు జై తెలంగాణ అని నినాదించిల్లా లేరా? అక్కడ పూర్తి స్థాయిలో కూడా అల్లు అర్జున్ జై తెలంగాణ అన్నాడు, దాంతోపాటు బాలకృష్ణ జై తెలంగాణ అన్నాడు. మరి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎందుకు అనలేకపోతుండు? ఇది $1 మిలియన్ ప్రశ్న.
జై హింద్, జై తెలంగాణ, జై హింద్, జై తెలంగాణ, జై హింద్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
రైట్, ఎందుకు ఈ ప్రశ్నలన్నీ అడిగానంటే వాస్తవానికి ఇది తెలంగాణ సమాజం అంతా గమనిస్తుంది. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో జరుగుతున్న ప్రతి రాజకీయ నాయకుడు వ్యాఖ్యానించిన తీరు, రాజకీయ నాయకులు చేస్తున్న ప్రతి అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో వాస్తవాలన్నీ కూడా అర్థమైపోతున్నాయి. మీ అందరికీ తెలుసు, కొద్ది రోజుల నుంచి పూర్తి స్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికలపైన కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ పార్టీ పెద్దలు ఏది పడితే అది మాట్లాడుతూ వచ్చిన తీరు మీరు చూసిరు.
అదిగో ఇదిగో అంటూ చాలామంది కూడా ఎవ్వరికి తోచిన విధంగా వారు మాట్లాడేసిళ్ళు. అది మీ అందరికీ తెలిసిన విషయం. మొన్నటికి మొన్న సీతక్క చెప్పింది, ఏ తూచ్ ఇప్పుడు కాదు వారంలో ప్రకటన వస్తుంది అన్నాడు. ఆ తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నాడు, ఏ తూచ్ ఇదంతా కాదు మంత్రులకేం సంబంధం అంటూ ఇటు మహేష్ కుమార్ గౌడ్ పిలుపునిచ్చిన. అయితే ఇక్కడ వాస్తవానికి పంచాయతీ పాలన మూసి ఏడాదిన్నర కావస్తుంది, అది అందరికీ తెలుసు కదా. మన గ్రామాలలో సర్పంచ్ లేక ఏడాదిన్నర అవుతాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు రేపు మాపు ఎల్లుండి, రేపు మాపు ఎల్లుండి అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం కాలం ఎల్లదీస్తూ వస్తుంది. తీరా ఆరాధిస్తే అసలు ఇప్పట్లలో ఎన్నికలు నిర్వహించే ఆలోచననే సర్కారుకు లేదన్న వాస్తవాలు కూడా పార్టీ వర్గాల నుంచి బహిర్గతం అవుతూనే ఉన్నాయి. రీసెంట్గా కూడా త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలని ప్రభుత్వంలోనే ఓ పెద్ద మనిషి చెప్పిండు. ఖమ్మం జిల్లా పర్యటనలో కీలక ప్రకటన చేసిండు. 2 రోజులలోనే స్థానిక సంస్థల ఎన్నికలంటూ క్లారిటీ వస్తుందని చెప్పుకొచ్చారు కార్యకర్తలకు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం వైరల్ అయిపోయింది కదా. దీనికి సంబంధించి ఆ మంత్రివర్యులు టీపీసీసీ చీఫ్ అంటే మహేష్ కుమార్ గౌడ్, అదే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మహేష్ కుమార్ గౌడ్ క్లాస్ వీకెండ్. తెలంగాణలో ప్రజా వ్యతిరేక కారణం ఎందుకు అంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మే పరిస్థితులలో లేరు. ఇది వాస్తవమైన విషయం. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీకి తప్పుల మీద తప్పులు చేసింది. ముఖ్యంగా కూడా హైడ్రా విషయంలో కానీ, ఆ తర్వాత మూసీ విషయంలో కానీ, ఆ తర్వాత ఆటో డ్రైవర్ల విషయంలో కానీ, ఆ తర్వాత గురుకులాలకు సంబంధించి పిల్లల ఆహార విషయంలో కానీ, ప్రశ్నించే గొంతుకల జర్నలిస్టుల మీద దాడులు కానీ, ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా చాలా చోట్ల లగచర్ల లాంటి ఘటన కావచ్చు, సోషల్ మీడియా యాక్టివిస్టులు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా రకాలుగా ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి. ఇక దాంతో పాటుగా మరో రకంగా చెప్పాలంటే ఇటు ఏది బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన పంచాయతీ కూడా మొదలైంది. ఆ బీసీ రిజర్వేషన్ల పేరుతోని స్థానిక ఎన్నికలకు వాయిదా వేస్తూ కూడా వచ్చింది. ఇలాంటి సమయంలో అసలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ దాంతోపాటు సీతక్క కానీ వాళ్ళకి సంబంధం లేకున్నా ఏ విధంగా మాట్లాడతారంటూ మహేష్ కుమార్ గౌడ్ గట్టినే క్లాస్ వీకిండు. అది అందరికీ తెలుసు. ఎవరి పరిధిలో వారుంటే బాగుంటుంది అని కూడా వాళ్ళ క్లాస్ కూడా ఇచ్చిండు. ఇది వాస్తవమైన విషయం. మంత్రులకు చాలా చురకలు అంటించిండు. ఇలాంటి పనులు మీరు పూర్తి స్థాయిలో కూడా ఇక మీ ఇష్టం వచ్చినట్టు ఊకే మాట్లాడితే మాత్రం ఇక మళ్ళీ మాట్లాడితే మంచిగా ఉండదు. కాంగ్రెస్ పెద్దలు ఏమనుకున్నా వాళ్ళ కామెంట్లు ఎట్లున్నా కానీ మనకు కావాల్సిందేంటి? తెలంగాణ గలం దళం బలం అంటే బీఆర్ఎస్. బీఆర్ఎస్ పార్టీ స్థానిక ఎన్నికల మీద సై అంటే సై అనాలి. మనం లోకల్ ఫైట్కు రెడీ కావాలి. ప్రభుత్వ పెద్దల ప్రకటనతో పూర్తి స్థాయిలో గులాబీ పార్టీ అలర్ట్ కావాలి. స్థానిక పోరులో సత్తా చాటాలని కేటీఆర్ పిలుపునిచ్చింది కదా, ఆ పిలుపును నిజం చేయాలి. స్థానికల పోరుకు, స్థానిక సంస్థల పోరుకు ప్రభుత్వం రెడీ కావాల్సిన అవసరం వాళ్లకు సంబంధించిన విషయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళు రెడీగా ఉన్నారా లేరా అనేది సెకండ్, కానీ విపక్షమైన బీఆర్ఎస్ మాత్రం దూకుడు పెంచాలి.
పూర్తి స్థాయిలో కూడా ప్రజా వ్యతిరేకత గ్రామీణ స్థాయిలలో గట్టిగా ఉన్నది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే కేటీఆర్ కామెంట్లు కూడా ఏమని, స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ను ఫుట్బాల్ ఆడమని చెప్పిండు. సో ఫలితాలలో ఎట్లుండాలంటే దిమ్మ తిరిగే ఫలితాలతోని CM Revanth Reddy mind block అయ్యే విధంగా కసితో మనం ముందుకెళ్ళాలి అంటూ కేటీఆర్ మాట చెప్పిండు. ఎందుకు అంటే ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి ఏసీబీ విచారణ ఏదైతే ఉందో అది ముగిసిన వెంటనే తెలంగాణ భవన్కు వెళ్ళిన తర్వాత పలు కీలక అంశాలతోని అక్కడ ఏది ప్రెస్ ముంగట ప్రజలందరితో పంచుకున్నాడు. సో ఇలాంటి కేసులు పెట్టి ఏదో సాధిస్తుంది రేవంత్ సర్కార్ అనుకుంటే అది తప్పు విషయం. తనపై అంటే కేటీఆర్ మీద ఇప్పటి వరకు 14 కేసులు అయినాయని, ఇంకా 1400 కేసులు పెట్టినా అవసరమైతే జైల్లో పెట్టుకో, ఏమన్నా చేసుకో, కానీ భయపడేదే లేదంటూ చాలా స్పష్టం చేసిండు.
ఖచ్చితంగా మరి మనం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్కొక్క ఊర్లో బరి గీసి లైన్ గీసి ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని ఫుట్బాల్ ఆడుడు ఎట్లా కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొట్టాలి లోకల్ బాడీ ఎలక్షన్ లో, దాని మీద దృష్టి పెడదాం.
తెలంగాణ కోసం ఆనాడు జైలుకు పోయినాం, అవసరమైతే ఇవాళ తెలంగాణ ప్రతిష్టను పెంచేందుకు కూడా మేము తీసుకున్న నిర్ణయాలపై జైలుకు వెళ్లాల్సిన వస్తే భయపడే వాళ్ళు కాదంటూ కేటీఆర్ చాలా కీలకమైన అంశం అన్నారు. సో దీంతో పాటు ఇక ఉడత ఉడుపులకు ఎట్టి పరిస్థితులలో భయపడేది లేదు. అందరికీ ఒకటే చెప్పిండు, ఏసీబీ విచారణ అనంతరం డైలీ సీరియల్ అయిపోయిందని గుర్తు చేసిండు. ఒక్కరోజు పిలుసుడు, 9 గంటలు కూర్చోబెట్టడం, చాయ్ తాగించి పంపడమే పని అయిపోయింది. అదేమని అధికారులను ప్రశ్నిస్తే ఏం చేస్తాం, తమకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయని చెప్పిండు. ఏం చేయాలో అర్థం కావట్లేదని అధికారులు కూడా ఆడ చెప్పారు. ఇట్లా ఎన్నిసార్లు విచారణకు వెళ్ళినా అడిగిందే అడుగుతున్నారని కేటీఆర్ అయితే కుండబద్దలు కొట్టిన పరిస్థితి కనబడుతుంది.
ఎట్లా అంటే ఒకరోజు పిలుచుడు, కూసోబెట్టుడు, 9 గంటలు ఆడ కూసోబెట్టి ఛాయ్ తాగిపిచ్చి ఏం చేస్తాం సార్, ఇక మాకు పైకి వెళ్ళే ఆదేశాలు ఉన్నాయి, ఏం చేయాలని పాపం వాళ్ళు కూడా ఇక ఏం చేయాలో తెలియక అడిగిందే అడుగుతాను.
ఇక పనిలో పనిగా స్థానిక ఎన్నికల హడావిడి నేపథ్యంలో కూడా గులాబీ శ్రేణులు కీలకమైన అంశాన్ని గుర్తుపెట్టుకోవాలని కేటీఆర్ చెప్పిండు. ఏమని, పూర్తి స్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, మీరందరూ కూడా కలిసి 2 అంశాల మీద ఫోకస్ పెట్టాలి. ఏంటిది అంటే స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రతి గ్రామంలో బరి గీసి లైన్ గీసి ఒక్కో కాంగ్రెస్ నేతను ఫుట్బాల్ ఆడేలా రెడీ కావాలని చెప్పిండు. కాంగ్రెస్ పార్టీని ఎట్లా చిత్తు చిత్తుగా ఓడగొట్టాలనే దాని మీద దృష్టి పెట్టాలని సూచించిండు. ఈ నెల 21న కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభించి 6 సంవత్సరాలు అవుతుంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. 2019 జూన్ 21న కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టును జాతికి అంకితం చేసిన రోజు మీ అందరికీ తెలిసి ఉండాలి. ఆ రోజు అధినేతను అడిగి పార్టీగా కాళేశ్వరం గొప్పతనం ప్రజలకు చెప్తామనే ఆలోచన చేయాల్సి ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు కూడా చేయాల్సి ఉంటుంది.
ఆలోచన చేయాల్సింది, దృష్టి సారించాల్సింది 2-3 పనుల మీద. ఒకటి, ఖచ్చితంగా మరి మనం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్కొక్క ఊర్లో బరి గీసి లైన్ గీసి ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని ఫుట్బాల్ ఆడుడు ఎట్లా కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొట్టాలి లోకల్ బాడీ ఎలక్షన్ లో, దాని మీద దృష్టి పెడదాం. రెండవది, ఈ నెల 21వ తారీఖున కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభించి సరిగ్గా 6 సంవత్సరాలు కాబోతా ఉన్నది. 2019 ఆనాడు జూన్ 21 నాడు మాన్యులు పెద్దలు మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టును జాతికి అంకితం చేసిన రోజు జూన్ 21. మరి ఆ రోజు కూడా సార్ను అడిగి మనం పార్టీగా ఒక నిర్ణయం తీసుకొని ఏం చేసి మళ్ళీ ఒక్కసారి కాళేశ్వరం గొప్పతనం ప్రజలకు చెప్దాం ఆలోచన చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కొంత కార్యక్రమం చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది.
నేనేమంటున్నానంటే నోటీసులు, విచారణ పోవడం, రావడం లాంటివి అనేది రొటీన్ బీఆర్ఎస్ పార్టీకి. అది పాత చింతకాయ పచ్చడి. దీన్ని పెద్దగా తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ పార్టీ కార్యకర్తల ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పెడితే 15 రోజులు జైల్లో పెడతారు, చేసేదే ఉన్నది లేనిది ఆడ ఏం లేదు. లొట్టపీస్ కేసు పట్టుకొని లొట్టపీస్ ముచ్చట. రేవంత్ రెడ్డికి భయపడేది లేదు అంటూ నిన్న తెలంగాణ భవన్ సాక్షిగా కూడా బాంబుల వర్షం కురిపించారు.
ఇక మనకు నోటీసులు వచ్చుడు, మనం పోవుడు ఇవన్నీ కూడా రొటీనే, పాత చింతకాయ పచ్చడి. దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం కానీ దీని గురించి ఆందోళన పడాల్సిన అవసరం కానీ లేదు. పెడితే గిడితే 15 రోజులు జైల్లో పెడతాడు, పైశాచిక ఆనందం పొందుతాడు తప్ప వాడు పీకేది ఏమీ లేదు. లొట్టపీసు ముఖ్యమంత్రి, భయపడేటోడు ఎవడు లేడు రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో.
మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ముఖ్యమంత్రిలాగా ఆ అడ్డమైన పనులు చేసి 50 లక్షల బ్యాగుతో దొరికిన దొంగలు గులాబీ పార్టీలో కూడా ఎవ్వరు లేరని కేటీఆర్ విమర్శించాడు. మళ్ళీ ఇంకొక విషయం కూడా చెప్పిండు. అడ్డదారిలో పదవులు కొనుక్కొని ముఖ్యమంత్రి కానీ పీసీసీ ప్రెసిడెంట్ అయ్యేలా చేసిన పనులు చేసిన వాళ్ళు కూడా ఎవరు బీఆర్ఎస్ పార్టీలో లేడంటూ పూర్తి స్థాయిలో కేటీఆర్ చెప్పిండు.
నీలాగా లుచ్చా పనులు చేసి 50 లక్షల బ్యాగులతో దొరికిన దొంగలు ఎవరు మా పార్టీలో లేరు. నీలాగా లుచ్చా పనులు చేసి అడ్డదారిలో పదవులు కొనుక్కొని ముఖ్యమంత్రి అవుడు, పిసిసి ప్రెసిడెంట్ అయ్యే లుచ్చా పనులు చేసినోడు ఎవడు కూడా లేడు.
ఇంకొక మాట కూడా అన్నారు. ఇక్కడ గద్దర్ ఫిలింఫేర్ అవార్డు ప్రదానోత్సవంలో జై తెలంగాణ అని కొందరు సినీ ప్రముఖులను నినదించడాన్ని స్వాగతించారు. అంటే కొంతమంది ఏం చేసారు, జై తెలంగాణ అన్నారు, కొంతమంది జై తెలంగాణ అనలే. జై తెలంగాణ అని నినాదించిన సినీ దిగ్గజాలను కేటీఆర్ ప్రశంసించిండు, తెలంగాణ సమాజం కూడా ప్రశంసించిండు. అదే సమయంలో తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యి ఉండి జై తెలంగాణ అనకపోవడంతో ఆయనను ఏ పేరుతో పిలవాలనో, ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రాన్ని ప్రతిరోజు కించపరిస్తే ఏమనాలనో కూడా అర్థం కావట్లేదు. దీనికి తెలంగాణ ప్రాంత ప్రజలే సమాధానం చెప్పుర్రి. తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీసిన రాష్ట్రమని పదే పదే చెప్తున్న ముఖ్యమంత్రిని ఏమనాలే? తెలంగాణ సీఎం అయి ఉండి ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఇక్కడ దొంగను చూసినట్టు చూస్తుర్రు అంటే ఆయన్ని ఏమనాలే, ప్రజలు ఏమనుకోవాలి? అంతేకాదులా చెప్పులు ఎత్తుకొని పోతారని ఎవరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తే చెప్పులు ఎత్తుకొని పోతున్నారని భయపడుతున్నారని రేవంత్ రెడ్డి అని ప్రజలకు చెప్పిండు.
మన బాగా బాధపడ్డాడట రేవంత్ రెడ్డి. నేను హౌలా అన్నా, బాధపడ్డాడట. నేను అడుగుతున్నా ఒకటి, తెలంగాణ ముఖ్యమంత్రి వయ్యుండి జై తెలంగాణ అనకపోతే నిన్నేమనాలి మరి? ఏం పేరుతో పిలవాలి?
తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రతిరోజు కించపరిస్తే నేనేమని పిలవాలి? తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీసిన రాష్ట్రం అంటే ఏమనాలే? తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి ఢిల్లీకి పోతే నాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు, దొంగను చూసినట్టు చూస్తున్నట్టు నేను ఏమనాలే? తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి చెప్పులు ఎత్తుకపోతాడేమో అని భయపడుతున్నారు అంటే ఏమనాలి నిన్ను? అందుకే ఇక నేను ఎక్కువ అనగాని మీరు అనకాడికి అన్నారు.
ఇక గిన్ని ముచ్చట్లు చెప్పిన తర్వాత కాంగ్రెస్ పార్టీని ఇంకా మీరు అధికారంలో ఉంచితే మన సిగ్గు శరం పోతుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా స్థానిక సంస్థల ఎన్నికలలో పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీని స్థానిక సంస్థల ఎన్నికలలో అఖండమైన మెజార్టీతో గెలిపిస్తే తప్ప ప్రభుత్వంలో చలనం బుద్ధి రాదు. లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇకనైనా తెలంగాణ సమాజం ఆలోచించమని కేటీఆర్ తన సందేశంలో చెప్పిన ముచ్చటి.